JNP టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP టీవీ.
ఈరోజు ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్కి హైదరాబాద్ పంజాబ్ జట్లకు పోటీ జరుగుతుంది. ఈ ఆటను చూడనీకి తండోపతండాలుగా అబ్బబ్బబ్బ ఎక్కడ జనం ఎక్కడ జనం ఒకసారి చూడండి. వాళ్ళు డ్రెస్సులు వేసుకొని మన ఇండియన్ మన హైదరాబాద్ ఏ విధంగా సెట్ ఆడుతుందో ఆ టీ షర్ట్లు వేసుకొని ఒక్కొక్కరు టోపీలు పెట్టుకొని ఏ విధంగా హైదరాబాద్ ఇలా సండే కావడం వల్ల జనం ఇంత ఫ్రీ ఉన్నారు కాబట్టి ఆ జనం బార్లు కట్టారు ఒక్కొక్కరు. ఈ మ్యాచ్ రోజు ఇంత జనం, చిన్న పిల్లలు చిన్న పెద్ద అనకుండా ఆడపిల్లలు చక్కగా వాళ్ళు ఈ ఆట చూడడానికి ఏ విధంగా ఇక్కడికి వస్తారంటే అసలు చూడ కంటికి చూడ తరం కావట్లేదు. అంటే ఆ విధంగా జనం ఒక్కొక్కరు ఇక్కడ స్టాండ్లు పెట్టి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అమ్ముతారు. ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతారు. పక్కన ఆ స్టేడియంలో బ్యాగుల కోసం బ్యాగులు లోపల తీసుకుపోనివ్వరు, వాటి కోసం అవి కూడా షెల్టర్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరు ఈ యూత్ మొత్తం ఇక్కడ ఒక్కొక్కరిని ఒకరొకరు చూసుకుంటూ యూత్ పిల్లలు పెద్దలు అనకుండా వాళ్ళు చక్కగా స్టేడియం రావడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ ఎర్ర టెండ కూడా లెక్క సైతం లెక్క చేయకుండా ఈ ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి ఇక్కడికి వస్తారంటే చాలా గ్రేటు. ఎవరిని అడిగినా కూడా హైదరాబాద్ టీం గెలవాలి, హైదరాబాద్ టీం గెలవాలి, మంచి పాయింట్స్ తేవాలి అనే ఉద్దేశంతో ఒకసారి చూడండి ఆ జెండాలు, ఆ టీ షర్ట్లు. ఇక్కడ మనం చూస్తున్నాము ఆ టీ షర్ట్లు కలర్ కలర్ రంగురంగుల టీ షర్ట్లు హైదరాబాదు టీము గెలవాలని. ఇక్కడ పెయింట్స్ ఒకసారి చూడండి అమ్మాయిని ఎలా పెయింట్ వేసుకుని ఒక్కొక్కరు పిల్లలు ఆ ముఖాల మీద టాటూలు ఆ టైపు పెయింట్ ఎంత చక్కగా వేసుకుంటున్నారు. ఎస్ఆర్హెచ్ మా టీం ఇక్కడ హైదరాబాద్ టీం గెలవాలి, మంచి మార్కులు తేవాలి, మంచి స్కోర్ తేవాలి అనే ఉద్దేశంతో ఒక్కొక్కరు ఇంత ఎంజాయ్గా ఇక్కడ బయలుదేరినంటే వారి సంతోషాలకు హద్దులు లేవు. ఆ విధంగా వాళ్ళు ఐపీఎల్ మ్యాచ్ జెండా పట్టుకొని ఆ విధంగా ఎంతమంది ఇట్లా వస్తున్నారు, తండ తండలు వస్తూ కనుల విందు కనిపిస్తుంది అది చూస్తుంటే. చూడాలి మన మ్యాచ్ హైదరాబాద్ టీం గెలవాలి గెలవాలని మనం కూడా ఈ జేఎన్పి టీవీ ఎస్ఆర్ టీవీ నుండి మనం కోరుకున్నాం. కోరుకుంటూ ఒకసారి చూడండి ఎంత ఈ సన్నివేశాలు చూస్తే మనకు ఒకసారి అర్థమవుతుంది ఎవరెవరు ఎట్లా వస్తున్నారు ఏం సంగతి అనేది. ఇక్కడ చూస్తుంటే ఇగో ఆడపిల్లలు ఆడపిల్లలు కూడా మేము చూడాలి, మ్యాచ్ చూడాలి, మేము కూడా ఈ మ్యాచ్ అనేది చూడాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరుగుతుంది.
ఎంత ఎంత చక్కగా ఆ వేష వేషధారణలు వేసుకుని ఉన్నట్టే ఈ మ్యాచ్కి రావడం జరుగుతుంది. ఒక్కొక్కరు వాళ్ళ ఉత్సాహంగా ఎంత ఉత్సాహంతో వస్తారు. మరి ఐపీఎల్ మ్యాచ్ నిజం కూడా హైదరాబాద్ గెలవాలి గెలవాలని వాళ్ళు వేడుక కోరుకుంటారు. మనం కూడా ఈ హైదరాబాద్ గెలవాలి, హైదరాబాద్ జట్టు గెలవాలని కోరుకుంటూ ఒకసారి అన్నీ వీక్షించారు. ఒక తాత పెద్ద ఆయన ఆ వీల్ చైర్ మీద వస్తుండు, వీల్ చైర్ మీద వస్తూ చక్కగా టాటా చెప్పుకుంటూ పోతుంది. అటువంటి సన్నివేశం ఇక్కడ జరుగుతుంది చూడు. ఒకసారి మనం అంతా వీక్షించాం ఒకసారి.
ఎక్కడ వచ్చారు మీరు?
महाराष्ट्र।
మహారాష్ట్ర, కర్ణాటక. మధుబోట్. మీరు ఎక్కడ? ఓకే, ఏం గెలవాలనుకుంటున్నారు మీరు?
S R H, S R H, S R H.
ఎక్కడ నుండి వచ్చారు?
Hyderabad, Hyderabad, Hyderabad.
ఏం పేరు? ఏం పేరు?
Mayank, Mayank Yadav and Rishik Yadav.
Okay,
Madam మేము టాప్ ప్లేస్ లోకి ఎక్కింది.
ఇస్తారు వాళ్ళు పేపర్లు వేయడానికి దానికి దీనికి కవర్ చేస్తున్నారు. ప్రిన్సీ ఇటు చూడు. Princy, what is your number?
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
మేము ఇక్కడ హైదరాబాద్ లోకలే.
ఓకే, ఇలా ఏ దేని దేని మ్యాచ్
గుజరాత్ నుండి వచ్చిండు.
దేని దేని మ్యాచ్ ఇవాళ?
Sixty ninth match Punjab తోటి sixty ninth match.
Punjab.
Punjab Hyderabad, Hyderabad గెలుస్తుంది. ఓపెనర్ ఓపెనర్లు మంచి చేజింగ్ చేస్తున్నారు. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మూడు వందల పక్క.
ఎ- ఎక్కడ నుండి వచ్చారు? ఎక్కడ నుండి వచ్చారు?
అనుజ కూడా.
ఆ?
అనుజ కూడా.
అవునా. ఏం గెలవాలనుకున్నారు? ఇలా ఏమేమి మ్యాచ్ ఉన్నాయి?
ఎస్ఆర్హెచ్.
ఇటా?
ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది.
సరే,
రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఎస్ఆర్హెచ్ కంటే ఎవరు బ్రేక్ చేయరు.